Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna hattrick hit మూవీల తర్వాత Bobby Kolli డైరెక్షన్లో NBK109 మూవీలో నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ తమన్. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న తమన్ NBK109 movie గురించి ఒక అప్డేట్ అయితే ఇచ్చేశారనమాట. NBK109 movie యొక్క రష్ చూశానని, బాలయ్య అభిమానులకు ఈ మూవీ పెద్ద పండగే అంటూ చెప్పడం వైరల్గా మారింది. ఇదిలా ఉంటే అదే ఊపుతో తమన్ ఈ సినిమా కోసం ఒక అదిరిపోయే మాస్ సాంగ్ను అందించారట. బాలయ్య పాత్ర గ్రాఫ్పై సాగే ఈ సాంగ్ చాలా బాగా వచ్చిందని, వచ్చే షెడ్యూల్లో ఈ క్రేజీ సాంగ్ను షూట్ చేస్తారన్న విషయం కూడా చెప్పేశారనమాట. మొత్తం మీద ఈ మూవీ ఖచ్చితంగా బాలయ్య ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ ఇచ్చేలా ఉందని మనకు అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే ఈ మధ్య కాలంలో హీరో క్యారెక్టర్ పై ఒక మాస్ సాంగ్ ఉంటుంది కొన్ని చిత్రాలు. ఆ సాంగ్ చాలా బ్రహ్మాండంగా ఆడియన్స్ ని ఆకట్టుకుంటుంది. అందువలన NBK109 మూవీలో కూడా balakrishna యొక్క పాత్రపై ఒక మాస్ సాంగ్ ఉందంటే ఖచ్చితంగా ఆ మాస్ సాంగ్ బాలయ్య ఫ్యాన్స్ ని చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకోవటం ఖాయం. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ అయితే ప్రజెంట్ రాజస్థాన్ లో జరుగుతుంది. ఈ చిత్రంలో బాలయ్య రెండు పాత్రలో మూడు గెటప్ లో కనిపించనున్నారు. అదిరిపోయే విధంగా ఆ రెండు పాత్రలు కూడా ఆడియన్స్ అయితే ఆకట్టుకోవటం ఖాయం. మరి చూద్దాం NBK109 మూవీకి Bobby Kolli ఎలాంటి హిట్ అందిస్తారనేది.